ఇదిగో ఆడపిల్లకి ఇంత చదువులు వద్దు అంటే విన్నారా కాలేజీలని కాకరకాయలని తన ఇష్టం వచ్చాడు విస్తారెడ్డిగా విప్పారు అమ్మాయి గారు ఆడిందాక పాడింది పాటాన్ని ఏమిటి ఇప్పుడు ఇప్పుడు వచ్చింది రాదు ఇంక ముందు రాబోతోంది అప్రతిష్ట అమ్మాయి గారు చేసే పన్నుకి ఏనాడో ఊరంతా మన మనబై నా ఊరు అయితే ఇదిగో చూడండి మీ ముద్దుల కూతురు గారు ప్రియమైన రాధ ఆనాడు తియ్యగా రెండు మాటలు చెప్తావు అవి నా హృదయంలో నాటుకుపోయాయి ఆనాడు ముద్దు ముద్దుగా చిరునవ్వు నవ్వావు అది నా జీవితానికే బాట పుబ్బుల బాట్రం దాని పుస్తకాలు దొరికింది ఇప్పటికైనా నా మాటలు మీరు చెవికెక్కుతాయా ఆడదానికే దొరుకుతుంది ఆడపిల్లల మంచి బాధ్యత

ఇటువంటి ప్రేమ కలాపాల్లో బుర్రాళ్ళను మనం ఈడ్చి రెచ్చకెక్కించామంటే వాళ్ళు రెచ్చిపోయి నెత్తి కూర్చుంటారు తర్వాత అమ్మ లేదు నాన్న లేదు ఇంట్లో నుంచి చూ అందుకని ఏమి ఎరగనట్టు బాగా ఆలోచించాను ఎక్కడ కట్ చేయాలి నువ్వే చూసుకోరా నేను చూడకపోతే నువ్వేం చూస్తావు ఇది లవ్ అఫేర్ నీకే ఎప్పుడో పెళ్లి చేసుకున్నావు అది రెండో పెళ్లి వర్రీ గారు నాకు వదిలే నేను చూసుకుంటాను నీతో కొన్ని విషయాలు మాట్లాడాలమ్మా నేనే చూడమ్మా నీకు అర్థం నేను ఎన్నిటినో ఎందరినో ఎదుర్చి నేను చదివిస్తున్నాను ఆడపిల్లని ఇలా ఒంటరిగా కాలేజీకి పంపడం మన వంశంలో ఇంతవరకు ఎవరూ చేయనిప నేను చేస్తున్నానంటే దానికి కారణం నీ మీదున్న నమ్మకం మన పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే పని ఏది నువ్వు చేయవనే గట్టి విశ్వాసం అవునంటావా మరి ఆ విశ్వాసం ఆ నమ్మకం ఉన్నట్టుండి ఒక్కసారి చెదిరి చిన్నాభిన్నం అయిపోతే నేను ఇంకా వాళ్ళు చెప్పమ్మా ఏమిటి ఎన్నడు ఎన్నడూ లేని మాటలు మాట్లాడుతున్నారు ఇప్పుడు ఏం జరిగింది ఇప్పుడు జరిగిందని కదమ్మా రేపు జరగదనే ఉంది జరగచ్చు ఉరకలు వేసే వయసు ఘాటిని తట్టుకోవడం ఎవరికైనా కష్టం కానీ తల్లి ఒక్క మాట మనది వెలుగోటి వారి ఉంది మన తాత ముత్తాతలు ధర్మప్రభువులు మాత్రమే కాదు సత్సాంప్రదాయాన్ని వాళ్ళు వాళ్ళ రక్తం ఇంకా మనలో ప్రవహిస్తోంది అది కలుషితమై కలంకితమైపోయే దుర్గతి కడిగితే తల నుంచి ఊరుకోవడం కంటే మరణించడమే నాకు మీకు నా మీద నమ్మకం లేదా నిన్ను నమ్మకపోతే నన్ను నేను అవమానించుకోవడం అవుతుందమ్మా కానీ

ఇచ్చిందా ఏమందిరా చెప్పరా చెప్పరా అంటుంటే ఇది మీకు ఇమ్మన్నారు బాబు ఏమిటి లవ్ లెటర్ ఏనా తొందర పడకండి ఏది ఒకసారి కళ్ళు మూసుకోండి అబ్బా త్వరగా ఇవ్వరా ఇస్తున్నాగా రాధా ఇస్తారా లవ్ లెటర్ మళ్ళీ ఇట్లాంటి పనులు చేసామంటే నీ పోలిస్తాను ఇంకా ఉండండి సార్ కొంచెం ఉండండి కళ్ళు ఏం వినపడం లేదు కనపడం లేదు మొగ్గలేస్తుందని విన్నాను ఒళ్ళంతా తిమ్మిరిగా ఉంటా ఎస్ సార్ ఆమె పేరు పెదవుల మీద కదిలితేను సార్ పాదాల దగ్గర నుంచి తల వరకు ఒకటే తిమ్మిరి తిమ్మిరిన్నారా పళ్ళు రాలగొడతాను ఎందుకు సార్ ఒక పక్కన ఆల్రెడీ రాలిపోయినాయిగా

మిస్టర్ రామ్ అంత స్ట్రాంగ్ గా ప్రేమించడం వల్ల ఉద్దేశం ఏమిటి ఇప్పుడు సార్ నా ప్రేమ చాలా పవిత్రమైనది పెళ్లి చేసుకోవడమే నా ఉద్దేశం పెళ్ళ ఆ అమ్మాయి జమీందార్ పిల్ల అంత తేలిక కాదు ఎంత బరువైన పర్వాలేదు నా ప్రాణం ఇమ్మని ఇస్తాను ప్రాణం నాన్ సెన్స్ ప్రేమ కోసం ప్రాణాలు ఇవ్వటం పాత పద్ధతి ఈ రోజుల్లో ప్రాణాలు నువ్వు ఎక్కడ ఉందో ఇది చేపద్దని మొక్కదన కండేస్ మీరెవరో గానీ చాలా ఫన్నీగా మాట్లాడుతున్నారు మీరు మ్యారేజ్